హలో అండి, ఇవాళ ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీ మెథడ్లో అయితే చూపిస్తాను, చూసేయండి. దీనికోసం అయితే నేను ఇక్కడ రెండు కప్పులు అయితే బియ్యపిండి తీసుకున్నానండి. పొడి బియ్యపిండి మనం మిల్లు దగ్గరైనా పట్టించుకోవచ్చు, లేకపోతే ఇంట్లో అయినా పట్టించుకోవచ్చు అండి. ఇంట్లో పట్టుకున్నట్లయితే కనుక మనం జల్లెడ పట్టుకోవాలి కంపల్సరీ. అయితే రెండు కప్పుల బియ్యపిండికి నేను ఇక్కడ ఒక్క కప్పు కంటే తక్కువ, అంటే త్రీ బై ఫోర్త్ అండి, త్రీ బై ఫోర్త్ పుట్నాల పప్పు తీసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత రెండు కప్పుల పొడి బియ్య పిండిలో త్రీ బై ఫోర్త్ కప్పు పుట్నాల పప్పు అయితే యాడ్ చేసుకున్నాను. పుట్నాల పొడి, పుట్నాల పిండిని అయితే యాడ్ చేసుకున్నానండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లోకైతే కలోంజీ సీడ్స్ ఉంటాయి కదా, ఆనియన్ సీడ్స్, ఇవి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు వేసి చూడండి, చాలా అయితే చాలా టేస్టీగా ఉంటాయి. కలోంజీ సీడ్స్ అయితే ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయండి. అందుకని చెప్పేసి నేను కొంచెం ఎక్కువనే తీసుకున్నాను. అది కూడా యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి నేనైతే అజ్వన్ ఉంటుంది కదా, వాము, వామునైతే ఇలా నలిపేసుకొని వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. డైరెక్ట్గా వేసుకోవడం కంటే ఇలా నలిపి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇలా వాము కూడా వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకున్నానండి. ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక స్పూన్ అయితే కారం అయితే యాడ్ చేసుకున్నాను. Pinch of salt, pinch of పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా యాడ్ చేసుకున్న తర్వాత బటర్, రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని అయితే యాడ్ చేసుకున్నానండి. నా దగ్గర ఇక్కడ అవైలబుల్లో ఉంది కాబట్టి నేనైతే బటర్ని యాడ్ చేసుకున్నాను. మీరు బటర్ ప్లేస్లో నెయ్యినైనా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే వేడివేడి నూనెనైనా ఒక రెండు మూడు స్పూన్లు నూనెనైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా నూ ఇది బటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. బటర్ మొత్తం పిండికి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఈ స్టేజ్లోనే ఉప్పు కారం అంతా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఒకవేళ సరిపోలేదనుకోండి మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత మనమైతే ముందుగా నీళ్ళైతే పెట్టుకోవాలండి గ్యాస్ పైన. నేను ఒక కప్పు, పెద్ద కప్పుతోటైతే ఒక కప్పు మొత్తం వాటర్ అయితే బాయిలింగ్ పెట్టుకున్నాను. ఆ కప్పు నీళ్ళు మొత్తం పట్టాయండి నాకైతే. వేడి వేడి నీళ్ళు పోయడం వల్ల ఏంటంటే మనకు జంతికలు గుల్లగా వస్తాయండి, చాలా టేస్టీగా కూడా వస్తాయి. ఇలా వేడి వేడి నీళ్ళు పోసి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇలా పొడి పొడిగా కలుపుకోవాలి. పొడి పొడిగా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే మనము ten minutes, five to ten minutes వరకు అయితే ఇలా మూత పెట్టేసి పక్కన ఉంచేసుకోవాలి. Five ten five to ten minutes తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కొన్ని కొన్ని, ఒకవేళ మనకు అవసరం అనుకుంటే కొన్ని కొన్ని నీళ్ళు యాడ్ చేసుకుంటే అయితే మెత్తగా చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోవాలండి. ఇక్కడ నాకు నీళ్ళు అయితే కొంచెం అవసరం వచ్చాయి కాబట్టి నేను కొన్ని నీళ్ళు యాడ్ చేసుకున్నాను. నీళ్ళు యాడ్ చేసుకుంటా కొన్ని కొన్ని నీళ్ళు యాడ్ చేసుకుంటూ నేనైతే చపాతీ ముద్దలాగా మెత్తగా అయితే కలుపుకున్నానండి. ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత చూసారు కదా, అంత మెత్తగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత మనము ఏ దేనితోటైతే చేస్తామో చక్రాలు చక్రాలు చేయడానికి, జంతికలు చేయడానికి ఉంటాయి కదా మనకు మిషన్, దానికైతే ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకున్నానండి. ఆయిల్ అప్లై చేసుకున్నట్లయితే మనకు పిండి అతుక్కోకుండా ఉంటుంది. అందుకని చెప్పేసి నేనైతే ఆయిల్ అయితే చుట్టూ ఇలా అప్లై చేసేసాను. అప్లై చేసిన తర్వాత దానికి మనకు ఎంత పడుతుందో అంత పిండినైతే దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని మనం ముందుగా ఆయిల్ అయితే పెట్టుకోవాలండి గ్యాస్ పైన. వేడివేడి నూనెలో మనము మనకు కావలసిన సైజులో షేప్లో జంతికలు అయితే చేసేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. మనం ఫుల్ ఫ్లేమ్ పెట్టినాం అనుకోండి కలర్ వచ్చేస్తే కానీ లోపలైతే కుక్ అవ్వదండి. అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో అయితే వీటిని బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేయడం వల్ల జంతికలు కలర్తో పాటు బాగా ఉడుకుతాయి, క్రంచీగా వస్తాయండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కూడా నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం తప్పకుండా మర్చిపోవద్దండి. మీకు ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని అయితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. వీలైనంత వరకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీకు పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఇలా చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో అయితే నేను నేనైతే ఇక్కడ డైరెక్ట్గా డైరెక్ట్ ప్యాన్లోనే చేస్తున్నానండి. చూసారు కదా, కడాయిలోనే డైరెక్ట్గా ఒక్కొక్కటిగా చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఏదైనా మూత పైన అయినా చేసుకోవచ్చు, లేదంటే కాటన్ క్లాత్ పైన కూడా చేసుకోవచ్చండి. నేనైతే డైరెక్ట్ ఇలానే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేశాను. ఫస్ట్ టైం అయితే ఒక్కొక్కటిగా వేసానండి. దాని తర్వాత అయితే ఒక చిన్న చిన్నవి రెండు మూడు రెండు మూడు అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ వాయికి అయితే నేను రెండు మూడు రెండు మూడు చిన్న చిన్న వాయులాగా అయితే చేసేసానండి. చాలా క్రంచీగా చాలా గుల్లగా అయితే వచ్చాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలనే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా అన్నీ మనం ఇలా ఎన్ని కావాలనుకుంటే అన్నీ చేసేసుకోవచ్చు. ఇదే క్వాంటిటీ ఇదే కొలతలతో చేస్తే మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇది ఈవినింగ్ స్నాక్స్ టైంలోనైనా, పిల్లల స్నాక్స్ బాక్స్లోనైనా, లేదంటే టీ టైంలో టైం పాస్కి అయినా చాలా బాగుంటాయండి. ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనము ఒక కంటైనర్లో స్టోర్ చేసుకున్నట్లయితే మనకు సిక్స్ మంత్స్ వరకు అయితే పాడవకుండా ఉంటాయండి. చాలా రోజుల వరకు అయితే ఉంటాయి ఇవి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా చేసుకున్నట్లయితే మనకు పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదే మెజర్మెంట్తో కూడా ట్రై చేయొచ్చు మీరు. ఒకవేళ ఎక్కువ కావాలనుకుంటే కనుక మనము ఇంకా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, ఎంత కలర్ కూడా చాలా బాగా వచ్చిందండి. చాలా క్రంచీ. చూసారు కదా ఎంత గుల్లగా వచ్చాయో అసలు. టేస్ట్ కూడా అంతే ఉందండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.